గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు రాజసింహాసనం వరకు తీసుకెళ్లిన వాడిగా జ్ఞాపకం చేసుకున్నారు. కానీ ఎప్పుడు రాజు వృద్ధాప్యములో మంచాన పడియున్నాడు. యెరూషలేము దక్షిణ ప్రాకారానికి దగ్గరగా దావీదు అనుమతి లేకుండానే అదోనియా తనను రాజుగా ప్రకటించుకున్నాడు.
ఇదే మంచి సమయం.
అదోనియా తనకు తాను రాజుగా ప్రకటించుకుంటున్నాడు. మీరు మౌనంగా ఉంటే మీరు సొలొమోను ద్రోహులుగా భావించబడతారు.
బత్షెబ.
వృద్ధాప్యంతో బలహీనంగా మంచాన పడియున్న దావీదు దగ్గరకు రాజ్యం భవిష్యత్తును మార్చగల సందేశంతో బత్షెబ వచ్చింది.
నా ప్రభువా, మన కుమారుడు సొలొమోను నీ తరువాత రాజుగునని యెహోవా నామమున ప్రమాణం చేయలేదా?
20 ఏండ్లకు ముందు మొదటి సంతానాన్ని కోల్పోయిన తరువాత దావీదు బత్షెబను వివాహం చేసుకున్నాడు. ఆమె సొలొమోనుకు జన్మనిచ్చింది.
సొలొమోను రాజవుతాడని చేసిన ప్రమాణాన్ని దావీదు ధృవీకరించాడు.
నిశ్చయంగా మన కుమారుడు సొలొమోను నా తరువాత రాజుగా ఉంటాడు. నా స్థానంలో అతడు నా సింహాసనంపై కూర్చుంటాడు.
నాతాను నమస్కరించి,
నా రాజా, 20 సంవత్సరాల క్రితం మీకు యెహోవా చెప్పిన మాట గుర్తుందా?
నేను నీ కుమారుడైన సొలొమోనును నాకు కుమారునిగా ఏర్పరచుకునియున్నాను. నేను అతనికి తండ్రినయ్యుండును, అతడు నా మందిరమును కట్టించును అని చూపిన మాట గుర్తు చేశాడు. దావీదు వృద్ధుడు, బలహీనుడు, రాజ వ్యవహారాలలో పాల్గొనలేకపోతున్నా అతని మేధస్సు సరిగానే పనిచేస్తున్నది. అతడు బత్షెబకు చేసిన వాగ్దానం జ్ఞాపకము చేసుకునియుంటాడు. దావీదు యాజకుడు సాదోకు, ప్రవక్త నాతాను, యెహోయాదా కుమారుడు బెనాయాను పిలిచి సొలొమోనును రాజు గాడిదపై ఎక్కించి గీహోనులో అభిషేకించి బూర ఊదుతూ, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామమున సొలొమోను రాజుగా అభిషేకించబడ్డాడు.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామమున నేను సొలొమోనును రాజుగా అభిషేకిస్తున్నాను.
కొన్ని విషయాలు దావీదు సొలొమోను చెవిలో చెప్పాడు. ఏమిటవి?
ప్రజలు ఆనందంతో నినదించగా దావీదు చివరి ఆదేశాలు ఇచ్చాడు.
యోవాబు రక్తపరాధం శిక్షించబడాలి. అరణ్యంలో తన్ను శపించిన షిమీ కూడా శిక్షించబడాలి.
యోవాబును చంపేసేయ్, షమీని లేపేసేయ్,
అదోనియాకు తోడైన యాజకుడు అబ్యాతారును తొలగించమని, తన నిర్బంధ కాలంలో సహాయపడిన బర్జిల్లయి కుమారులకు కృప చూపమని ఆజ్ఞాపించాడు.
అబ్యాతారును తీసేసేయ్, బర్జియలు కుమారులను కాపాడు.
దేవునికి నమ్మకంగా, శత్రువుల విషయంలో జాగ్రత్తగా, మిత్రులకు కృతజ్ఞతతో ఉండు అన్నాడు.
ప్రార్థనలు ఏదైనా ప్రయత్నించండి. నా తండ్రి మనల్ని అప్పుడే విడిచిపోకూడదు.
ఏ ఔషధము కూడా ఆయన మీద పనిచేయడము లేదు.
సొలొమోను, నా కుమారుడా, దగ్గరికి రా. మనందరము పోవలసిన దారిలో నేను పోవచ్చున్నాను. నిబ్బరముగా ఉండి ధైర్యముగా ప్రవర్తించు.
తండ్రి, అప్పుడే కాదు, ఇశ్రాయేలుకు ఇంకా మీ జ్ఞానం కావాలి. నాకు కూడా మీ అవసరం ఉంది.
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను పాటించు, ఆయన మార్గములో నడువు. మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడిన ఆజ్ఞలు కట్టడలు గైకొను. అప్పుడు నీవు చేయు ప్రతి దాంట్లో, వెళ్ళే ప్రతి చోట విజయవంతులవగుదువు.
దావీదు దేవుని చిత్త ప్రకారం తన తరానికి సేవ చేసి మరణించాడు.
ఎన్ని లక్షల మంది దావీదు మరణించినప్పుడు పాలు పంచుకున్నారో చూడండి. ఎంతమంది ఏడ్చారో.
దావీదు యొక్క సమాధి కార్యక్రమం లక్షల మంది సమక్షంలో జరిగింది. ఆ రీతిగా దావీదు సమాధి చేయబడ్డాడు.
నగరమంతా 30 రోజుల పాటు విందులు, పాటలు లేకుండా నిశ్శబ్దంగా దుఃఖించారు.
30 రోజులు సంతాప దినాన్ని పాటించారు.
సింహాసనం నాదే, కానీ ఆ పిల్లవాడిని రాజుగా అభిషేకించారు.
అబీషగును పెండ్లి చేసుకో.
యోవాబు, అదోనియా
ఆమెతో సింహాసనం నీదే అవుతుంది.
దావీదు పక్కలో ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రాజ్యాన్ని స్వతంత్రించుకోవచ్చు. తప్పుడు సలహా యోవాబు ఇచ్చాడు.
సమాధానముగా వచ్చాను, నీతో చెప్పాల్సిన విషయముంది.
చెప్పు.
బత్షెబ,
రాజ్యం నాదే, కాని ఇప్పుడది నా సహోదరుడిది. దయచేసి రాజైన సొలొమోను నడుగు, అతడు నిన్ను తిరస్కరించడు. షూనేమీయురాలైన అబీషగును భార్యగా ఇవ్వమని చెప్పు.
వాడి కన్ను దావీదు కౌగిల్లో ఉన్న అమ్మాయి మీద పడింది.
బత్షెబ రాజైన సొలొమోను దగ్గరకు వచ్చి అదోనియా అబీషగును భార్యగా కోరుకున్నాడని చెప్పింది. సొలొమోనుకు పట్టజాలనంత కోపం వచ్చింది. బెనయాను పిలిచి అదోనియాను వధించమని ఆజ్ఞాపించాడు. అదోనియా మరణించిన తరువాత సొలొమోను తన సింహాసనాన్ని న్యాయంతో స్థిరపరిచాడు. నిరపరాధ రక్తాన్ని చిందించి అదోనియాకు తోడైన యోయాబు బెనయా చేత చంపబడ్డాడు.
యోవాబు చంపబడ్డాడు.
అబ్యాతారు యాజకుడుగా తొలగించబడ్డాడు. అతని యాజకత్వం శాశ్వతంగా ముగిసింది. బెనయా రాజాజ్ఞ ప్రకారం షిమీయిని సంహరించాడు. ఇలా సొలొమోను రాజ్యం స్థిరపడింది. దావీదుకు బార్జిల్లయి చూపిన దయను జ్ఞాపకం చేసుకున్నాడు.
దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు సహాయం చేశాడు బర్జిల్లాయి.
సొలొమోను తన తండ్రి ఆజ్ఞను నెరవేర్చుతూ బార్జిల్లయి కుమారులను ఘనపరిచాడు. ఇది నమ్మకము మరియు న్యాయం కలిసి నడుస్తాయనడానికి గుర్తుగా నిలిచింది.
వాళ్ళందరినీ పిలిపించాడు, వాళ్ళందరినీ హత్తుకున్నాడు. నేను మీకు తోడై ఉన్నానని చెప్పి భరోసా ఇచ్చాడు.